11 రోజుల దేవీ నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి నైవేద్యంగా కదంబం కానీ కలగూర కానీ చేయాలి. ఈరోజు వీడియోలో కదంబం చేయడం చూపిస్తున్నాను. ఒక కుక్కర్లోకి 1 కప్ రైస్, ముప్పావు కప్పు కందిపప్పు వేసి వాష్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో 5 కప్పులు వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి రైస్ని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, చిలకడ దుంప, బెండకాయలు, బీన్స్ అండ్ టమాటో, వీటితో పాటుగా ఒక వంకాయ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉంటే కనుక ఆనపకాయ కానీ గుమ్మడికాయలు మీకు నచ్చినవన్నీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని కాయగూరలు మునిగేంత వరకు వాటర్ వేసి హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకుని క్యారెట్, బంగాళదుంప ఉడికిపోతే కనుక మిగతావన్నీ కూడా ఉడికిపోయినట్టే. అలా ఉడికిన తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని జ్యూస్ తీసి వాటర్ కూడా వేసేసుకొని 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల సాంబార్ పొడి వేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈలోగా కుక్కర్ కూడా మూత ఓపెన్ చేసుకుని చూస్తే రైస్ ఉడికిపోయి ఉంటుంది. ఆ రైస్ని కూడా ఇందులోకి వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మన రైస్ని కూడా వెజిటేబుల్స్తో కలిపి ఉడికించుకోవాలి. అలా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికితే కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ గీ, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి పోపును బాగా వేయించుకుని రెడీ చేసి పెట్టుకున్న కదంబంలోకి వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకుంటే దుర్గాదేవి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కదంబం రెడీ. రీల్ నచ్చితే లైక్ అండ్ ఫాలో మరి.